భారతీయ జనతా పార్టీ ఎదుగుతోంది అనేది గణాంకాలను బట్టి చూస్తే తెలుస్తుంది, ఎవరికైనా అర్థమవుతుంది, పెరుగుతోంది, ఎదుగుతోంది అని చెప్పి. కానీ ఇలా ఎదుగుతోన్న పార్టీని ఆల్రెడీ గతంలో అధికారంలో ఉన్న BRS కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఎందుకు టార్గెట్ చేయట్లే ఈ ఎలక్షన్స్లో? బలం లేదనుకుంటూ ఉన్నారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ తనకు ఆ పార్టీలకు ప్రత్యర్థి కాదనుకుంటున్నారా, లేకపోతే ఏదైనా భయపడుతున్నారా? అంటే
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న so called secular parties, so called ఎందుకంటున్నా అంటే రోజు లౌకిక మంత్రం జపిస్తారు, కానీ లౌకిక వాదం కొరకు బలంగా నిలబడరు, అందుకే సోకాల్డ్ అంటున్నా.
సార్
సోకాల్డ్ సెక్యులర్ పార్టీస్కు ఉండేటువంటి ఒక బలహీనత గ్రామ్సే అని సామాజిక శాస్త్రవేత్త అంటాడు.
సార్
సో బీజేపీని ఎదుర్కో బీజేపీ లాంటి ఒక ఐడియాలజికల్ ఫోర్సెస్ను, బీజేపీ ఒకటే కాదు, ఎనీ ఐడియాలజికల్ ఫోర్స్ను ఎదుర్కోవాలంటే electoral battle and ideological battle, political battle and ideological battle. అందువల్ల రెండు రకాల యుద్ధాలు చేయాలి. రాజకీయపరమైన సైద్ధాంతిక పర రాజకీయపరమైన ఎన్నికల పరమైన పోరాటం ఒకటైతే, ఆ సైద్ధాంతిక పరమైన పోరాటం రెండవది. సైద్ధాంతిక పరమైన పోరాటంలో బీజేపీ ప్రత్యర్థులు పూర్తిగా విఫలమవుతున్నారు. ఎక్కడా కూడా బీజేపీ వల్ల దేశానికి సమాజానికి ప్రమాదమని వీళ్ళు అనుకుంటున్నారు. అది ప్రజలకు ఎక్కడ చెప్తున్నారు చెప్పండి? నీకు ప్రజలకు మోడీ వల్ల బీజేపీ వల్ల లాభం జరుగుతుందని నమ్ముతున్నప్పుడు ప్రజలు ఓట్లు వేయకుండా ఎందుకు ఊరుకుంటారు? నువ్వు చెప్పగలగాలి కదా. ప్రత్యర్థులు ప్రత్యర్థులు ఏది నష్టమో చెప్పలేకపోతున్నారు కదా. సో అందువల్ల ఎలక్టోరల్గా పొలిటికల్గా బీజేపీని ఓడించాలి అనే తపన ఉండొచ్చేమో, కానీ ఐడియాలజికల్గా ఓడించాలన్న తపన కనబడలేదు. ఒక వామపక్షాల్లో ఆ తపన ఉన్నా ఆ వామపక్షాల్లో నాయకత్వంలో ఉన్నటువంటి బలహీనతలు, వారి పార్టీ స్ట్రక్చర్లు, వాళ్ళు తొందరగా నిర్ణయాలు తీసుకోలేరు, క్రియేటివ్గా అందుకోలేరు, ఆధునిక మీడియాకు దూరము, ఇలాంటి రకరకాల లోపాల వల్ల వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. దానివల్ల మీకు బీజేపీకి తిరుగులేని పవర్గా ఉండటానికి కారణం ఇక్కడ కూడా తెలంగాణలో కూడా జరుగుతున్న అదే. బీజేపీ ఎదగడము ఎదగకపోవడంతో సంబంధం లేదు. దేశవ్యాప్తంగా బీజేపీ ప్రత్యర్థులకున్న నేచురల్ వీక్నెస్, సహజ బలహీనత తెలంగాణలో కూడా కనబడుతుంది. అందుకే కాంగ్రెస్ కానీ BRS కానీ ఎక్కడా బీజేపీతో ఐడియాలజికల్ ఫైట్ లేదు, పొలిటికల్ ఫైట్ ఉంది, ఎలక్టోరల్ ఫైట్ ఉంది. దానికి తేడా ఏంటంటే బీజేపీ ఐడియాలజికల్, ఇప్పుడు బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. సో బీజేపీకి రాజ్యాంగానికి, భారత ప్రస్తుత రాజ్యాంగానికి, భారతీయ జనతా పార్టీ సైద్ధాంతిక ఉని స్వభావానికి ఏంటి అని ఇంతవరకు BRS ఒక వెయ్యి మందితో మీటింగ్ పెట్టి చెప్పుకున్నదా? BRS తన పార్టీ కార్యకర్తల మీటింగ్ పెట్టని ఒక క్లాస్ చెప్పుకున్నారు ఇంతవరకు? కాంగ్రెస్ పార్టీ ఒక వెయ్యి మంది తన కార్యకర్తల్ని పెట్టి చెప్పుకున్నారా? ఇక రెండవది ఏంటంటే కాంప్రమైజింగ్ పాలిటిక్స్. అంటే ఎక్కడైనా అవకాశం వస్తే బీజేపీతో కూడా కలిసి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఓ సీటు గెలుచుకోవచ్చు, ఓ రెండు సీట్లు గెలుచుకోవచ్చు అనేటువంటి లాలూచి రాజకీయాలు, ఎలా కాంప్రమైజింగ్ పాలిటిక్స్ ఈ పార్టీలు అనుసరించడం అనేది రెండో కారణం. మీరు దేశమంతటా చూస్తున్నాం, ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు బీజేపీని తిట్టి తిట్టకున్నా తిట్టిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎక్కడుంది, పొగుడుతలేదా మోడీని? సో అందువల్ల జేడీఎస్ ఎక్కడుంది? సో ఈ తెలంగాణలో కూడా BRS అదే అవకాశం వస్తే మళ్ళీ బీజేపీతో కలిసి ఎన్డీఏలో చేరటానికి ఆసక్తి ఉన్నప్పుడు బీజేపీ పైన బలమైన పోరాటం ఎందుకు జరుపుతుంది? మూడోది నాయకత్వానికి ఉండే కమిట్మెంట్. సో ఆ బీజే బీఆర్ఎస్లోనైనా కాంగ్రెస్లోనైనా నాయకత్వానికి ఒక ఐడియాలజికల్ కమిట్మెంట్ కన్నా కూడా పర్సనల్ ఎజెండాస్ బలంగా ఉంటాయి. నేను ఎంపీగా గెలవాలి, నేను ఎమ్మెల్యేగా ఉండాలి గెలవాలి, నేను సీఎంగా ఉండాలి, నా ప్రభుత్వం ఉండాలి, ఈ గోల గోలనే ఎక్కువ ఉంటుంది. అందువల్ల బీజేపీ పైన పోరాటం చేస్తే మనకెందుకు, ఆ మనకు కానా అది పార్టీ చూసుకుంటుంది అనేటువంటి వ్యక్తిగత ధోరణులకు కూడా ఇందుకు కారణాలు కావచ్చు. నాలుగవది బీజేపీ తమకు ప్రత్యర్థి కాదు అనేటువంటి ఒక తప్పుడు అంచనా. ఇప్పుడు BRS ఏమనుకుంటుంది, తన కాంగ్రెస్ ప్రత్యర్థి అని. మీరు ఎన్నికల్లో చూడండి, బీఆర్ఎస్ను డ్యామేజ్ కాంగ్రెస్ ఒక్కటే చేయదు, బీజేపీ ఇంకెక్కువ డ్యామేజ్ చేస్తుంది. BRS రాబోయే ఐదేళ్లలో బాగా డ్యామేజ్ అయ్యేది బీజేపీ వల్ల, కాంగ్రెస్ వల్ల కాదు. కాంగ్రెస్కు ఉన్న బలం ఎలాగో ఉంది, రేపు కాంగ్రెస్ పట్ల అసంతృప్తి ఉంటే ఆటోమేటిక్గా BRS లాభం అవుతుంది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్కు సవాల్గా మారుతున్నది బీజేపీ. ఎందుకంటే కాంగ్రెస్ పట్ల అసంతృప్తి పెరిగితే అది ఆటోమేటిక్గా బీజేపీకి కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గతంలో జరిగింది అదే, BRS వర్సెస్ కాంగ్రెస్ రాజకీయం ఉన్నప్పుడు కాంగ్రెస్ దెబ్బతిన్నది BRS వల్ల కాదు, బీజేపీ వల్ల దెబ్బతిన్నది. ఎప్పుడైతే బీజేపీ పెరిగిందో అక్కడప్పుడు కాంగ్రెస్ దెబ్బతిన్నది. మీకు దుబ్బాక, జిహెచ్ఎంసీ, హుజూరాబాద్. ఎప్పుడైతే బీజేపీ దెబ్బతిన్నదో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మీరు గమనిస్తే అంటే BRS వర్సెస్ కాంగ్రెస్ రాజకీయం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అవకాశాలను దెబ్బతీసింది BRS కాదు, బీజేపీ. ఇప్పుడు కూడా జరగబోయేది అదే. కాంగ్రెస్ వర్సెస్ BRS ఉన్న రాజకీయంలో బీఆర్ఎస్ను దెబ్బతీసేది కాంగ్రెస్ కాదు, బీజేపీ దెబ్బతీస్తుంది. అందువల్ల మీకు నెక్స్ట్ ఎలక్షన్స్లో వరకు మీరు చూడండి, అన్లెస్ బీజేపీ మళ్ళీ హిస్టారికల్ బ్లండర్ చేయకపోతే బీఆర్ఎస్ను తినేస్తుంది. ఇది బీఆర్ఎస్కి అర్థం కావడం లేదు. ఇది బీఆర్ఎస్కి అర్థం కాక కాంగ్రెస్ పార్టీ పైన పోరాడితే మాకు సరిపోతుంది అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఏంటంటే ఎదుగుతున్న బీజేపీ అర్థమవుతలేదు. సిమిలర్గా KCR కూడా అర్థం కాలే ఎదుగుతున్న బీజేపీ.
బీజేపీ ఎదుగుతున్న బీజేపీ అర్థం కాక తన ప్రత్యర్థి కాంగ్రెసే అనుకొని కాంగ్రెస్ లేకుండా చేస్తే పని అయిపోతుంది అనుకుంటే ఏం జరిగింది? కాంగ్రెస్ దెబ్బతిన్న కొద్దీ బీజేపీ పుంజుకుంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఇలా అలాగే అనుకుంటుంది, మేము BRS చావు దెబ్బతింటే మాకు తిరుగుండదు అని. అంటే ఆ రోజు KCR చేసిన తప్పు ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది తెలంగాణలో. ఇక అయిపోయా KCR సంగతి చూస్తే అయిపోతుంది అని ఇంకా రోజు BRS ని అటాక్ చేస్తుంది. కానీ వీళ్ళకి అర్థం కావడం లేదు, BRS దెబ్బతింటే బీజేపీ రూపంలో ఆ రోజు KCR కి ఎదురైన అత్యంత శక్తివంతమైన సవాలు ఎదురవుతుంది. కాంగ్రెస్ పార్టీ BRS ఎదుర్కోవడం సులభం, బీజేపీని ఎదుర్కోవడం చాలా కష్టం. BRS కూడా అంతే, కాంగ్రెస్ ఎదుర్కోవడం సులభం, బీజేపీని ఎదుర్కోవడం కష్టం. అందువల్ల రెండు పార్టీలు కూడా బీజేపీ పట్ల ఉండాల్సినంత అప్రమత్తంగా ఉండడం లేదు. అదే బీజేపీకి అడ్వాంటేజ్గా మారుతుంది.
BRS BJP ని టార్గెట్ చేయకపోవడంలో, విమర్శలు చేయకుండా ఉండడంలో అర్థం ఉండవచ్చు. కానీ జాతీయ స్థాయిలో ప్రత్యర్థి పార్టీలైన కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ బీజేపీని ఎందుకు టార్గెట్ చేయడం లేదు when compare to B R S?
అంటే ఇక్కడ వారిక్కడ ఇప్పుడు మనకెందుకు అదేదో రాహుల్ గాంధీ పని అనుకుంటున్నట్టున్నారు.
No sir
so Rahul Gandhi చూసుకుంటాలే, మనం మనం చూసుకోవాలి ఇక్కడ అని. సో అందువల్ల మీకు బాబ్రీ మసీద్ డిమాలిషన్ తర్వాత IUML పార్లమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మద్దతు ఉపసంహరించుకుంది.
sir
కేరళలో కాంగ్రెస్తో కలిసి అధికారంలో ఉంది. ఇదేంటి అని ఐయుఎంఎల్ నాయకుని అడిగితే, సో పార్లమెంట్లో మరి విడ్రా ఇక్కడంటే బాబ్రీ మసీద్ని అల్లా చూసుకుంటాడు, కేరళలో అధికారాన్ని మేమే చూసుకోవాలి కదా అన్నాడు.
sir
so అంటే ఇక్కడ కూడా అంతే, అదేదో మోడీని ఎదుర్కోవడం అనేది ఢిల్లీలో రాహుల్ గాంధీ చూసుకుంటాడు, ఆయన చూసుకుంటాడు భారత్ జోడో భారత్ నాయ్ అని, మేము మాత్రం మా KCR ని చూసుకుంటాం అనే ధోరణి తెలంగాణ కాంగ్రెస్ నేతల్లో కనబడుతుంది.
sir
అంటే మోడీకి మా మేము తగము, మా స్థాయి కాదు, మోడీ మోడీతో మాకెందుకు, మళ్ళీ మోడీతో పెట్టుకుంటే ఈడీలు వస్తాయో ఏ వస్తాయో తెలియదు, అందువల్ల మాకు పంచాయతీ మోడీతో ఎందుకు, మా పంచాయతీ KCR తో పెట్టుకుంటాం, మోడీతో మా రాహుల్ గాంధీ చూసుకుంటాడు అనేటువంటి ధోరణి తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వంలో కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇమీడియట్గా తమకు ప్రమాదం అని అంచనా రావడం లేదు, కానీ వాళ్ళకి అర్థమవుతుంది రేపు భవిష్యత్తులో బీజేపీ పెరిగితే ఏమవుతుందో అని. సో అందువల్ల ఇలా ప్రాంతీయ పార్టీలకు చాలా వాటికి బీజేపీ ఛాలెంజ్ అర్థం కాదు. మీకు తెలుగుదేశం ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, మీరు చూస్తున్నాడు భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏ ఈ పొత్తే తెలుగు చంద్రబాబు నాయుడు సవాల్గా మారుతుంది. మీరు కరెక్ట్ సమయంలో బీజేపీ ఎమర్జ్ బయటకు వస్తుంది, ఏం జూనియర్ ఎన్టీఆర్ ముందు పెట్టచ్చు, ఇంకా ముందు పెట్టచ్చు, చంద్రబాబు నాయుడు సంగతి చూస్తుంది.
sir
ఇది ఎందుకంటే బీజేపీ చాలా నితీష్ కుమార్, రామ్విలాస్ పాస్వాన్ ఇంత ఎన్ని కుటుంబాలతో చేయలేదు ఇది. సో అందువల్ల ప్రాంతీయ పార్టీల పట్ల అంటే బీజేపీ తప్పని అనలేము. బీజేపీ పెరగడానికి ఏం కావాలో అది బీజేపీ శాశ్వతంగా చంద్రబాబు సేవలో తరిస్తుందా? బీజేపీకి ఏం పని? బీజేపీ శాశ్వతంగా చంద్రబాబు సేవలు తరించదు, తనకు అవకాశాన్ని ఉపయోగించుకొని పెరగాలని చూసుకుంటుంది. అందువల్ల ప్రాంతీయ పార్టీలే కాదు, ప్రాంతీయ నేతలు కూడా బీజేపీ ఛాలెంజ్ను అర్థం చేసుకోలేరు. ఎందుకంటే మాకు కాదు కదా ప్రమాదం, మా మీదకి వస్తుందా అని, మాకు వచ్చిన రోజు కదా ప్రమాదము అనుకుంటారు. సో ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, నాకేం ప్రమాదం బీజేపీతో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు మోడీ నన్నేం చేస్తు నాకేం సంబంధం, ఈ ధోరణి ఉన్నట్టుగా కనబడుతుంది. ఇదే నష్టం చేస్తుంది, ఎందుకంటే బీజేపీకి అది అడ్వాంటేజ్గా మారుతుంది కదా.